ఇక గియ్యాల నేనైతే పచ్చి కొబ్బరితోని గట్లనే దొడ్డు గోధుమ రవ్వతోని సూపర్ అయిన ఒక వంటనైతే రెడీ చేసిన నిజంగా అందులో వేసిన వేరే వేరే ఐటమ్స్తోని మాత్రము దీని లెవెలు టేస్ట్ అయితే మాత్రము అమాంతం పైకి వెళ్ళిపోయింది. కేక ఉంది అసలు. ఇక ఒక్కసారి తిన్నామని అంటే మాత్రం గింత చూస్తుంది కదా, 2 నిమిషాలలో మేము మొత్తం కూడా దాన్ని ఒడగొట్టేసినాం. ఇక ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసిన, ఒక గిన్నె పెట్టిన, గింతంత స్పూన్ నిండా తీసుకొని నెయ్యి అందులో వేసి పచ్చి కొబ్బరి తురుము మంచిగా తురుము తురుము వేసి అదిగా నెయ్యి లేసి చిన్న మంట మీద మంచిగా అటు ఇటు కాలుస్తూ ఉన్నా. కాల్చుడు అంటే మళ్ళీ ఎట్లా ఏంపాలి అని అంటే ఒక్కొక్క లెవెల్లో మనకు ఈ కొబ్బరి పొడి అనేది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. గట్లా ఉట్టిగా కాల్చింది వేరే ఉంటుంది ఏంపేది, ఇక ఇట్లా నెయ్యిలో కూడా ఏంపుతూ ఉంటే దాని టేస్ట్ అనేది అలాగే రంగు అనేది డిఫరెంట్గా అయిపోతుంది. గట్ల వచ్చేదాకా ఏంపి పక్కన ఒక పళ్ళెంలోకి అయితే తీసేసుకున్నా. ఇక గిదిన తర్వాత ఇక గిది చూస్తున్నారు కదా, గిది దొడ్డు గోధుమ రవ్వ ఒక 20 నిమిషాలు అవుతుంది కావచ్చు నానబెట్టి, కానీ ఎందుకు ఎంత మెత్తగా అయిపోయిందో సూపర్గా అయిపోయింది కదా. ఇక గిట్లా నానబెట్టిన తర్వాత ఏమైనా నీళ్ళు ఉన్నాయా అనేసి మొత్తం కూడా వంపేసిన, అయినా కూడా డౌట్ వచ్చింది. అందుకనే ఇక పిండి పట్టే జల్లెడ ఉంది కదా, అందులో వేసేసి మొత్తం కూడా నీళ్ళ సుక్క లేకుండా దాన్ని మొత్తం అయితే పిండేసి ఆరేసిన. ఇక దాని తర్వాత మళ్ళీ గిది మూకుట్లా ఇంకొక స్పూన్ నెయ్యి తీసుకొని సరిపోయిందో లేదని డౌట్ వచ్చింది, అందుకనే ఎందుకైనా మంచిది అని ఇంకొకటి వేసిన. ఇక గిందులోనే పోపుకు కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఏంపి అటు ఇటు అన్న తర్వాత గింత కరివేపాకేసి దాన్ని కూడా అటు ఇటు అన్న తర్వాత ఇక ఇప్పుడు మన అసలైన ఐటమ్స్ ఒక్కొక్కటి చేరుస్తూ ఉంటే కేక. పోపు ఎప్పుడైనా ఇక్కడికి నార్మల్గానే ఉంటుంది, కానీ ఇవి మాడినాయి అనుకోండి మనం చేసే ఏ ఫుడ్ అయినా కూడా ఇక అసలు తినలేం మనం. కానీ నార్మల్గా ఉంటే సూపర్గా ఉంటుంది. ఇక ఇందులో మంచి టేస్ట్ ఉండే నీకు ఇంత శనగపప్పు మినపప్పు తీసుకొని దాని తర్వాత గిన్నెని ఉల్లిపాయలు వేసి అవి కూడా మంచిగా దూరగా కాలి కాలన్నట్టు కాలిన తర్వాత ఇక ఇప్పుడు ఈ గోధుమ రవ్వ మొత్తం అందులో వేసుకొని ఒక్కసారి కలిపిన. ఇక దాని తర్వాత గిందక కాదు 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 ఫస్ట్ ఎంచుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, గా తురుము కూడా గిందులోనే వేసి ఇక కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి ఏదో మిక్సీ పడతా కదా గిర్ర గిర్ర అయితే చూడు కలుగులు కులుకులు గట్ల అయ్యేటట్టుగా నిదానంగానే దవ్వ దవ్వ అంటే ఇళ్ళకెళ్ళి ఎగిరి మొత్తం కింద పడుతుంది. అప్పుడు మన కడుపులో ఏం పడుతుంది, అందుకనే నిదానంగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండి చివరి ఆఖరికి టేస్ట్ కోసం అయితే గింతంతా ఉప్పు వేసుకున్నా. ఇక ఇది మన టేస్ట్ని బట్టి మనకు ఉంటుంది, ఎక్కువ అయితే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. ఇక కలుపుడు మొదలు పెట్టినామనంటే ఆ చిన్న మంట మీద పెడతాం కదా, మళ్ళీ ఆఫ్ చేసుడు కాదు, ఆఫ్ చేస్తే మళ్ళీ కుదరదు. చిన్నగా మంట మండుతూనే ఉండాలి, ఇట్లా కలుపుడు కలుపుతూనే ఉండాలి. సరే కానీ మీకు ఫేవరెట్ ఫుడ్ ఏంటిది అనేది ఒకసారి అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే ఫేవరెట్ అని అంటే మాత్రం ఎనీ టైం పప్పు సాంబార్ కాంబినేషన్లో గిన్నె అప్పడాలు ఉంటే మాత్రము సూపర్ అనిపిస్తుంది. గట్లా ఏ సీజన్లో అయినా మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటిది అనేది అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక గిట్ల ఒక 5 నిమిషాలు అయితే పట్టింది ఇలా మంచిగా కలపనీకి. కానీ చూడుల్లి తేడా గమనించారు కదా, స్టార్టింగ్ ముద్దలు ముద్దలు ఉందని మనం కలుపుతూ ఉంటే, కానీ తర్వాత చిన్న చిన్న మంట మీద మనం కలిపే కలుపుకు మొత్తం పొడి పొడిగా వచ్చింది. ఇట్లా అయ్యేటట్టుగా మంచిగా కలుపుకున్నామా గంతే పెద్ద పళ్ళెం లేసినామా, ఒక్కసారి అయితే నేను దీన్ని ఫోటో కొట్టుకొని చిన్నగా టేస్ట్ అయితే చూసిన. అంటే మరి టేస్ట్ని బట్టే కదా మనం అవతల వాళ్ళకి ఇవ్వాలా లేదా అని తెలిసేది. ముందుగానే వాళ్ళకి ఇచ్చినాం అనుకోండి ముక్కిర్తారు, దాని తర్వాత మనం ఎంత మంచిది తీసుకుపోయినా కూడా తినరు, భయపడతారు. అందుకనే టేస్ట్ చూసిన కత్తం కెవ్వు కేక్ అని అడుగుతూనే ముగ్గురు జయ్యమని వచ్చిళ్ళు, రౌండ్ అప్ చేసిళ్ళు, కూర్చున్నారు. 2 నిమిషాలలో పళ్ళెం ఖాళీ.